Welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు మీ ముందుకు ఒక స్పెషల్ వెస్ట్రన్ కలెక్షన్ తీసుకొచ్చాను. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ స్పెషల్ వెస్ట్రన్ కలెక్షన్ ఏంటి? సో మీరు నైట్ డ్రెస్సెస్ కింద వాడుకుంటారో, విడిగా ఫ్యాన్సీగా వాడుకుంటారో, దీన్ని ఫోర్ పాకెట్స్ అంటారు దీన్ని ఐటమ్ వచ్చేసరికి. సో సూపర్ గా ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మీరు ఫోర్ పాకెట్స్ లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, దీంట్లో ఫోర్ పాకెట్స్ ఎలా వస్తాయి చూడండి, చక్కగా చూడండి. One, two, next three, four. So ఇది వచ్చేసరికి ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వాళ్ళకి సెట్ అవుతుంది. ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది. సో ఇలా సెట్ వైజ్ తీసుకోవాలా. ఒక ప్యాకెట్ లో వచ్చేసరికి ఆరు రంగులు వస్తాయండి. ఆరు రంగులు తీసుకోవాల్సిందే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాను. చక్కగా అది వెస్ట్రన్ వేర్ సూపర్ గా ఉంటుంది. మీరు చక్కగా నైట్ డ్రెస్సెస్ కింద వాడుకోవచ్చు, విడిగా ఫ్యాన్సీ కింద కూడా వాడుకోవచ్చు. టూ టైప్స్ గా చాలా బాగుంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹299 మాత్రమే. సో మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకని ఒక సూపర్ అన్నమాట. ఏం రంగులు అవైలబుల్ ఉందో చూపిస్తా చూడండి. సో బ్లాక్, గ్రే, నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్. మొత్తం ఆరు రంగులు అయితే అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹299 మాత్రమే. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీరు డైలీ అప్డేట్ రూపంలో చూడాలి అనుకుంటే మాత్రం మీరు చూస్తున్న షాప్ వచ్చి Surat Bombay డిస్కౌంట్ స్టోర్ అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వెరైటీస్ కోసం. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. సో మళ్ళీ దీంట్లో డబుల్ ఎక్సెల్, త్రిబుల్ ఎక్సెల్ ఉందా అని అడగద్దు. సో కంప్లీట్ వెస్ట్రన్ కలెక్షన్. ఇలాంటి ఐటమ్ కావాలంటే మీరు ఈజీగా షాపింగ్ మాల్స్కి వెళ్తే ₹1000 ఈజీగా పే చేయాల్సి ఉంటుంది. అది రిటైల్ ప్రైస్ అనుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా జస్ట్ ₹299 మాత్రమే. Six colours matching, six set తీసుకోవాలి. చూసారు, ఇలాంటి మస్తు ఆఫర్స్ కావాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు వచ్చేస్తాను.